ఆర్గానిక్ పంటల వల్ల ఆరోగ్యం బాగుంటుందని బుచ్చిరెడ్డిపాళెం తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు అన్నారు. ఆర్గానిక్ ఉత్పత్తులను ఆయన పరిశీలించారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం తహసీల్దార్ కార్యాలయంలో ఆర్గానిక్ ఉత్పత్తులతో, ఆర్గానిక్ విధానంతో పండించిన వివిధ రకాల కూరగాయలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ ఆర్గానిక్ విధానాన్ని అవలంబించాలని, అలవాటు చేసుకోవాలని ఆయన సూచించారు.
బేస్డ్ నేషనల్ ఫార్మింగ్ ఆర్గనైజేషన్ ద్వారా ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి మన బుచ్చిరెడ్డిపాలెం మండల కార్యాలయంలో స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఏంటంటే, మామూలుగా మనం గతంలో అంటే పూర్వకాలంలో మనం అందరం కూడా ఎవరికి కావలసిన ఆహార ధాన్యాలని, ఎవరికి కావాల్సిన కూరగాయలని మనమే పండించుకొని తినేవాళ్ళం. కానీ ఇప్పుడున్న ఈ యొక్క బిజీ షెడ్యూల్లో ఏంటంటే ఎవరు కూడా దానికి చేయలేకపోవడం వల్ల, అదేవిధంగా ఇప్పుడు పండించే ఆహారపు పదార్థాల్లో ఎక్కువగా మనం అంటే పెస్టిసైడ్స్ కానీ, అదేవిధంగా ఇన్సెక్టిసైడ్స్ కానీ వీటన్నిటిని చల్లడం వల్ల మనం ఇటీవలే చూస్తున్నాం అనేక రకాల జబ్బులకి మానవాళి గురి అవుతుంది. ఎందుకంటే ఎనిమిది సంవత్సరాల పిల్లవాడికి కూడా గుండె జబ్బు రావడం, పది సంవత్సరాల మనిషి కూడా క్యాన్సర్కి గురి కావడం, అదేవిధంగా దాదాపు నలభై సంవత్సరాల వ్యక్తులు కూడా అనేక రకాల ఆరోగ్య సమస్యలు రావడం ఈ క్రిమి కీటకాలు మరియు ఈ ఇన్సెక్టిసైడ్స్ మందులు తీసుకునే ఆహారం మనం తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ ఉన్న ఈ యొక్క ఏదైతే ఆంధ్రప్రదేశ్ రైతు సాధికార సంస్థ మరియు మన బుచ్చిరెడ్డిపాలెం యూనిట్కి సంబంధించి జీరో బేస్డ్ నేషనల్ ఫార్మింగ్ వాళ్ళు మన మండలంలోని అన్ని చిన్న సన్నకారు మరియు పెద్ద రైతులు కూడా ఈ విధంగా ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి గోమూత్రం మరియు గో పేడ, అదేవిధంగా రకరకాల పప్పుల పిండి వీటన్నిటినీ కలిపి కషాయాలతో తయారు చేసి ఇవి మనిషి యొక్క ఆరోగ్యానికి ఎలాంటి హానికరం లేని ఈ యొక్క కూరగాయలు కావచ్చు, అదేవిధంగా బియ్యం కావచ్చు, అదేవిధంగా ఇతర పదార్థాలు కావచ్చు, వీటన్నిటి కూడా పండించి ఈరోజు మన మండల కార్యాలయంలో ఒక చిన్న స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా వీళ్ళు ఈ మండలంలో అన్ని అందరి రకాల రైతులకి వీళ్ళు దీని మీద అవగాహన కల్పించి ఇంకా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని వీళ్ళందరూ రైతులకు అందరూ కూడా సూచనలు సలహాలు ఇస్తున్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన ఈరోజు మనకి పీజీఆర్ఎస్ డే కాబట్టి, అదే ప్రజా విజ్ఞప్తుల దినోత్సవం, అందువల్ల ఇక్కడికి వచ్చిన ప్రజలు కూడా వీటన్నిటిని ఇక్కడ చూసి వీటిని కొనుగోలు చేస్తారనే ఒక ఉద్దేశంతో ఈ స్టాల్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పెద్దవాళ్ళు అందుకే అన్నారు, ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, మన ఆరోగ్యం నిజంగా ఎక్కువగా ఒక మనిషి సంపాదించే యొక్క ఆదాయంలో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ తన ఆరోగ్యానికే ఖర్చు చేస్తున్నాడు. ఎందుకంటే ఇలాంటి మనం కెమికల్స్ ఆధారిత పంటలు ఏదైతే ఉన్నాయో వాటిని తీసుకోవడం వల్ల, కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కెమికల్స్ ఆధారిత పంటలు కాకుండా ఈ విధంగా జీరో బేస్డ్ నేషనల్ ఫార్మింగ్, దీనివల్ల ఏంటంటే చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే భూమి తను మనం యూరియా కానీ లేకపోతే డిఏపి లేకపోతే రకరకాల ఎరువులు చల్లి తన యొక్క సారాన్ని కోల్పోవడం జరుగుతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే మన యొక్క ఆ భూమి, ఆ సారం కోల్పోయిన భూమిని మళ్ళీ సారవంతం చేస్తున్నాం. అదేవిధంగా రైతుకి మూడు వందల అరవై ఐదు రోజులు ఇది అందుబాటులో ఉంటుంది కాబట్టి ఆయన ఈ పంటలు పండించుకుంటే ఎనీ టైం అతను మార్కెటింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీని ఖర్చు కూడా తక్కువ అవుతుంది. అదేవిధంగా ఎలాంటి మీకు హానికరమైన రసాయనాలు దీంట్లో కలపట్లేదు కాబట్టి ఇలాంటి పంటలు అందరూ కూడా పండించుకొని తమ యొక్క ఆరోగ్యానికి వాళ్ళే కాపాడుకుంటారని మనవి చేస్తూ.